సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సూరారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎంసీఏ చదివిన సలావుద్దీన్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సూరారం అభివృద్ధి కోసం కత్తెర గుర్తుకే ఓటు వేయండి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి శూన్యమన్నారు. గతంలో మా అమ్మగారు రజియా బేగం సర్పంచ్ ఉన్నప్పుడు నేషనల్ హైవే నుంచి సూరారం గ్రామం వరకు 2.5 కోట్ల నిధులు తెచ్చి రోడ్లు నిర్మించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాందే. అమలు కాని గ్యారంటీలతో ప్రజలను మోసం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రానున్న రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మరియు మాజీ మినిస్టర్ హరీష్ రావు గారి సహాయంతో గ్రామానికి అధిక నిధులు తెచ్చి గ్రామాభివృద్ధికి తోడ్పడతారని తెలిపారు.
సూరారం సంబంధించిన గ్రామ ప్రజలకు సీఎం నిధి ద్వారా ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే మెరుగైన చికిత్స గురించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళ రియంబర్స్మెంట్ ద్వారా సీఎం నిధి ద్వారా దాదాపు అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ మెరుగైన వైద్యం చేసుకున్న తర్వాత వాళ్ళ ఖర్చుల నిమిత్తం ఎమ్మెల్యే గారికి అభ్యర్థన చేయడం వల్ల సీఎం నిధి సూరారంకు దాదాపు ఎల్ఓసీలు అవన్నీ కలుపుకొని దాదాపు 50 లక్షల పైబడే ఇప్పించడం జరిగింది. అయితే ఇంటర్నల్ రోడ్స్ దాదాపు ఒక 70 నుంచి 80 లక్షల రూపాయలు సీసీ రోడ్ వేయడం జరిగింది. ఎంజీఎన్ఆర్ఎస్ కావచ్చు, ఎమ్మెల్సీ ఫండ్ కావచ్చు, దానితో పాటు ఎమ్మెల్సీలో కాకుండా మన ఎంపీ నిధులతోని, దానితో పాటు ప్రత్యేక ఎస్డిఎఫ్ పన్నుల ద్వారా సూరారం అభివృద్ధి దిశలో తీసుకుపోయిన ఘనత మా ప్రభాకర్ది, మా గ్రామ ప్రజలు ఇచ్చిన అవకాశం బట్టి మా రజియా బేగంకు చెందుతుంది. కాబట్టి ఇట్టి అవకాశం మళ్ళీ అవకాశం నాకు వచ్చింది కాబట్టి నిండు మనసుతోని గ్రామ ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇస్తారని హృదయపూర్వక మీరందరూ దీవించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
గుర్తు.
ఒక్క నిమిషం. అయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఎమ్మెల్యే సహకారంతో గొర్రెల పంపిణీ మొత్తం సూరారంలో అన్ని యూనిట్లకు ఇప్పేయడం జరిగింది. దానితో పాటు దర్గా వరకు ఈడికెళ్ళున్న మొత్తం ఇప్పుడు కూడా 2 ఐమాక్స్ లైట్లు సూరారంకు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇంకా 10 లక్షల రూపాయల సీసీ రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత దేవుడు మనకు అవి అయిపోయిన తర్వాత నేను మొదటి కార్యక్రమం ఆ ఐమాక్స్ లైట్ల ద్వారా దర్గా దగ్గర ఒకటి, మళ్ళా మన సూరారం పంచాయత్ దగ్గర పెట్టడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధితో పాటు నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు చేయాలనే ఆకాంక్ష ఉంది. కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా దీవెనియ్యాలని, దానితో పాటు ఎల్లప్పుడూ ఏ పని ఉన్నా నేను దగ్గరకు పోయి దగ్గరగా ఆత్మీయ ఎమ్మెల్యే సాబ్కు దగ్గర ఉంటాడు కాబట్టి వాళ్ళ సలహా సూచన మేరకు ఏ అభివృద్ధి పనులైనా సూరారం తీసుకొచ్చే దమ్ము ధైర్యం నాకుంది. నాతో పాటు గ్రామ ప్రజలతో తీసుకుపోయి మమేకం చేసి సూరారంలో ఇంకా అభివృద్ధి చేయడానికి పూర్తి ఆదర్శవంతంగా తీసుకుపోవడానికి నా వంతు పూర్తి సహకారం చేస్తా. అంతా భరోసా గ్రామ ప్రజలకు ఈ సమక్షంలో చెప్తున్నా. ఇంకా ఇంకా ఏదైనా అభివృద్ధి పనులు ఉన్నాయి, హైవే నుంచి శ్మశాన వాటిక నుంచి దర్గా వరకు లైటింగ్ సిస్టమ్, దానితో పాటు శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్లు, ఆ కాంపౌండ్ వాల్స్, మన శ్మశాన వాటికల కాంపౌండ్ వాళ్ళు.